ఇంత భయంకరంగా భీకరంగా ఉన్న అమ్మవారు ఎవరనుకుంటున్నారా? మన హైదరాబాద్ నగరానికి అతి చేరువలో ఉన్న maisigandi maisamma తల్లి అండి. ఈ అమ్మవారిని చూడగానే ఒక లైక్ కొట్టండి, జై మాత అని ఒక కామెంట్ కూడా చేయండి. హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఇక్కడ maisigandi maisamma తల్లి అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అక్కడికి వెళ్ళి అమ్మవారిని సేవించుకుంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అక్కడ వండుకొని కూడా తింటారండి. మేము అప్పుడప్పుడు వెళ్తాము. అదే నేను వీడియో తీసి నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎలా వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, అక్కడికి వెళ్ళాక అమ్మవారిని ఎలా దర్శించుకోవాలి అన్నీ నేను వీడియో తీసి నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. నా ఛానల్ను స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ తెలుస్తాయి. కొత్తగా వెళ్ళే వారికైతే చాలా యూజ్ అవుతుందండి. ఇలా మేము వంటకు కావాల్సిన సామాన్ అంతా సదురుకొని మా కారుకి ఇలా బొట్టు కూడా పెట్టుకున్నాము. వంటకు కావాల్సిన గిన్నెలు, బియ్యము, నూనె, మసాలాలు, ఒక మసిగుడ్డ కోసం 2 క్లాతులు కూడా పెట్టుకున్నాము. ఇలా మేము ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళామండి. ఎల్బీ నగర్ నుంచి వెళ్తే ట్రాఫిక్ జామ్ ఉంటుందని ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాము. మాకు ఒక గంట పట్టిందండి టెంపుల్కి వెళ్ళే వరకు. ఈ టెంపుల్ శ్రీశైలం వెళ్ళే రూట్లో ఉంటుంది. శ్రీశైలం వెళ్ళే వారికి ఈ అమ్మవారి టెంపుల్ గురించి బాగా తెలుసండి. ఇలా వెళ్ళాక మేము అమ్మవారి ఆలయం చుట్టూ ఒక రౌండ్ వేసామండి. ఇలా అమ్మవారి చుట్టూ 3 నుంచి 5 చుట్టూ కూడా తిరుగుతారు. మేము ఒక చుట్టూ తిరిగాము. ఇక్కడ అమ్మవారి గుడి ముందల బండ్లకు, కార్లకు పూజలు కూడా చేస్తారండి. మనకిష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ చేపించుకోవచ్చు. మేమైతే ఇక్కడి పద్ధతి ప్రకారం అమ్మవారి ముందర కోళ్ళను కానీ మేకను కానీ కోయించుకొని వండుకొని తింటారండి. అలాగే ఫాలో అయ్యాము. నేను అదే డీటెయిల్గా చెప్తాను. మేము ఒక చికెన్ సెంటర్కి వెళ్ళి ఒక నాటుకోడిని మాట్లాడుకున్నామండి. 600కు కిలో ఇచ్చాడు. మొన్న అంతకుముందు వచ్చినప్పుడైతే 450 ఇచ్చాడు. ఇప్పుడు కొంచెం రేట్లు పెంచారు. ఇలా మేము ఒక కోడిని మాట్లాడుకున్నాం. వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి ముందు కళ్ళు తాపి అక్కడనే కట్ చేపిస్తారండి. వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి దాన్ని బూరు పీకి ఇలా స్టవ్ వెలిగించి కాల్చి కట్ చేసి ఇచ్చారు. బాగా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేశారండి. చాలా నీట్గా చాలా బాగా కొట్టారు. ఇలా కోడిని మొత్తం ముక్కలుగా మంచిగా మనకు సరిపోయే సైజులో ముక్కలుగా కట్ చేసి మళ్ళీ కవర్లో వేసి జోకిచ్చారు. మాకు కిలో 600 ఏమో వచ్చింది కోడి. మాకు మేము పెద్దదే తీసుకున్నాము. ఇలా కట్ చేపించుకున్న తర్వాత వండుకోవడానికి మేము ఇక్కడ రేకుల షెడ్లు కూడా దొరుకుతాయి, కానీ చెట్ల కింద వండుకోవాలని ఇలా మేము అమ్మవారి టెంపుల్ వెనక భాగం నుంచి ఇలా 1 కిలోమీటర్ వెళితే ఒక రావణ లంక అనే బోర్డు వచ్చింది. దాన్ని చక్కగా ఇలా వచ్చామండి. ఇక్కడ మామిడి తోట ఉంది. ఇక్కడ 15 నుంచి 20 వరకు మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తామండి. ఇలా చెట్ల కింద వండుకుంటే మా చిన్నప్పుడు వనవాసాలు వెళ్ళి వండుకునే రోజులు గుర్తొస్తాయి నాకు. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా, స్వచ్ఛమైన గాలి, వాతావరణం చాలా బాగుంటుందండి. చూడ్డానికి మనకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ మనకు మనిషికి 100 రూపాయలు చెప్పారు. మేము 300కు మాట్లాడుకున్నాం. మేము నలుగురు ఉన్నాం కాబట్టి 300 ఇస్తానని 300కు రేటు మాట్లాడుకున్నామండి. ఇక్కడ వైపు కొంచెం పక్కకు తీసుకున్నాం మేము. ఇక్కడ మేము తెచ్చుకున్న సామాను మొదలు చేపలు పరుచుకొని తెచ్చుకున్న సామాను అంతా అందులో పెట్టుకున్నాం. ఇలా మొత్తం సామాను అంతా తెచ్చుకున్నామండి. నీళ్ళ క్యాను, వంట వండుకునే పాత్రలు అన్నీ ఏవైతే తెచ్చుకున్నామో అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత అక్కడ ఉన్న పొయ్యిలో ఉన్న బూడిద గట్ల తీసేసి నీళ్లు చల్లి వాటికి ఇట్లా బొట్లు పెట్టుకుని, ఇక్కడ కట్టెలు కూడా దొరుకుతాయండి, కొనుక్కొచ్చుకోవాలి. ఇలా మేము ఒక 3 కిలోల కట్టెలు కొనుక్కున్నాము. ఇలా 2 పొయ్యిలు అంటించుకున్నాము. ఒక పొయ్యి మీద కూర వండడానికి ఒక గిన్నెకు ఇంత సరుపు రుద్ది పెట్టాను. తోమితే మసి త్వరగా పోతుందని ఇలా రుద్దానండి. ఇలా ఆ గిన్నెలో కూరకు సరిపోని నూనె పోసుకున్నాను. ఒక 200 గ్రాముల వరకు పోసానండి. అది వేడెక్కాక కొంచెం పోసు గింజలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకుని అవి చిటపటమన్నాక ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం మగ్గాక ఇలా కలుపుకొని కట్ చేపించుకున్న చికెన్ను బేషన్లో వేసుకొని మొత్తం ముక్కలు విడివిడిగా చేసుకొని ఇలా పోసుకు వేసుకున్నాను. ఇలా ఎప్పుడైనా చికెన్ను పోసుకు వేసుకొని వండుకుంటేనే బాగుంటుందండి. ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఇంకా రుచి, ఆ రుచి చెప్పనలవి కాదు. ఇలా నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మేమైతే ఇలా చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీదే వండేవాళ్ళు. ఇలా పైనంగా ఆ బేషన్ పెట్టి నీళ్ళు పోసాను. ఇలా కూర మీద గిన్నె మీద మూత పెట్టి నీళ్ళు పోసి వండుకుంటే బాగుంటుందండి. ఆ వేడి నీళ్ళు మనకి ఎసరు పోయడానికి అవసరం వస్తాయి. కూరలో ఎప్పుడైనా చన్నీళ్ళు పోయకూడదు. ఇలా వేడెక్కిన నీళ్ళు పోస్తే బాగుంటుంది. ఇంకో పొయ్యి వెలిగించి బిర్యానీ బగారా వండడానికి మేము అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. దాని మీద గిన్నె పెట్టుకొని ఇలా క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఆ పొయ్యి మీద గిన్నె పెట్టి కొంచెం నూనె, కొంచెం నెయ్యి పోస్తాను. బగారాలో నూనె నెయ్యి పోస్తారు కాబట్టి 2 పోసాను. అది కొంచెం కాగాక ఈ దినుసులన్నీ వేసుకోవాలండి. సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, దానికి కావాల్సినవన్నీ అందులో వేసాను నేను, మసాలా దినుసులన్నీ. ఇలా వేసుకొని అవి మాడిపోకముందే ఇవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్లు ఇవన్నీ వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గాక ఇది కొంచెం మగ్గించుకోవాలండి. ఇప్పుడు మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి సరిపోను ఎసరు పోసుకున్నాను నేను. కేజీ బియ్యం వంతాను కాబట్టి దానికి సరిపోయన్ని నీళ్ళు పోసుకొని దాని మీద కొంచెం అందులో కొంచెం ఉప్పు వేసుకొని దాని మీద మూత పెట్టి అది మరిగించుకున్నాను. ఈ లోపుగా ఇది ఉడికిందండి సగం. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక 2 స్పూన్లంతా వేసానండి అల్లం వెల్లుల్లి ముద్ద, 2 స్పూన్లంతా పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి మొత్తం ముక్కలకు పట్టేలా. ఇలా మొత్తం ముక్కలు కూడా ఇది కొంచెం జాగ్రత్తగా వండుకోవాలి. ఇక్కడ చేతులు కాలకుండా చూసుకొని వండుకోవాలి. మన ఇంట్లో స్టవ్ మీద వండినట్టు కాకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా అప్పుడప్పుడు బయటకు వచ్చి వండుకుంటే అదో సరదా. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఇలా బయటకు వచ్చి కూడా చెట్ల కింద వండుకొని తినాలండి. ఇక్కడ ఇది బాగా ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇలా 2 గరిటెల కారం వేసాను నేను. మనకు నాటుకోడి కానీ కౌసుకి కారం ఎక్కువ వేస్తాం కదా, ఇంకొంచెం ఎక్కువ వేసాను. ఇలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను నేను. ఎప్పుడైనా నాటుకోడి కూరకు కొబ్బరి పొడి వేయాలండి. కొబ్బరి పొడి వేస్తే గ్రేవీ చిక్కగా అవుతుంది, రుచి కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఎసరు పోసి వండుకోవాలి కాబట్టి గ్రేవీ చిక్కగా కావాలి, పలచగా ఉంటే బాగోదు. అందుకని కొబ్బరి పొడి వేసుకుంటాం. ఇప్పుడు దానికి సరిపోయేంత ఎసరు పోసుకోవాలి. మనం ఇలా గంట పెట్టి తిప్పితే లూజుగా తిరగాలి, అది మొత్తం ఉడకాలి కదా, అందుకని దానికి సరిపోయేంత పెసరు పోసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఆ మసాలాలు వేసుకోవాలి. గరం మసాలా ఒక పెద్ద స్పూనుడు వేసాను, 2 స్పూన్లంతా ధనియాల పొడి వేసుకున్నాను. ఇది పచ్చి ధనియాల పొడి అండి. ఇలా పచ్చి ధనియాలని గ్రైండ్ చేసి తెచ్చుకున్నాను నేను. ఇలా మొత్తం ఒకసారి కలిపి పైనంగా కొత్తిమీర కూడా చల్లి మూత పెట్టేసుకున్నాను. ఇలా ఇది ఈ కొంచెం ఉడకాలి. ఈ లోపుగా నాకు ఇది ఎసరు వచ్చింది బగారాది. ఇలా ఎసరులో బియ్యం వేసుకున్నాను. వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకున్నాను. ఇది ఒక పావు గంట తర్వాత ఇది కూడా అయ్యిందండి. ఇలా మూత పెట్టి ఉడికించుకున్నాను. పావు గంట తర్వాత అన్నం అయ్యింది, అటు కూర అయింది. రెండు ఒకేసారి 2 పొయ్యిలు కాబట్టి త్వరగా అయిపోయింది నాకు. ఇలా అమ్మవారికి ఇక్కడ మనం వండిన అన్నం, నిండుగుండ అన్నం, కూర రెండు ఒక విస్తరలో వేసుకొని తీసుకుపోయి నైవేద్యంగా పెడతారు. నేను కాలుతుందని బేషన్ కిందంగా పెట్టి ఒక విస్తరి పెట్టి అందులో అన్నం ఇలా కూర వేసుకున్నానండి. ఇక్కడ ఇదైతే కంపల్సరీ పెట్టాలి. మనం వండుకొని ఇక్కడికి వచ్చేదే అమ్మవారికి వండి పెట్టి మనం తినడానికి. ఇప్పుడు చూడండి, చెట్ల కిందికి, అన్ని చెట్ల కిందికి మంది వచ్చేసారు. ఇలా సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ వస్తారు. ఇప్పుడు 12 అవుతుంది కాబట్టి ఈ మంది వచ్చారండి. సాయంత్రం వరకు అయితే ఇంకెక్కువ అవుతారు. ఇలా ఉంటామంటే ఎక్కువ వస్తారు. మేము ఒక 5 నిమిషాల తర్వాత గుడి కాడికి వచ్చేసాం. ఇలా గుడి దగ్గర మనం నైవేద్యం పెట్టడానికి 100 రూపాయలు కిరాయి 100 రూపాయలు పడుతుంది టికెట్కు. మనిషికి 100 రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకున్నాము. నైవేద్యం లేని వాళ్ళు ముందు నుంచి దర్శనం 50 రూపాయలు తీసుకుంటారండి. ఇలా గుడి ముందర ఇంకొక చిన్న విగ్రహం అటువైపు పెట్టి పెట్టారు. ఇక్కడ కొబ్బరికాయలు, గాజులు అన్నీ ఇక్కడ పెట్టేస్తారు. కొబ్బరికాయలు ఇక్కడే కొడతారండి. ఇలా మేము గర్భగుడికి వెళ్ళాలి కాబట్టి ఈ పక్క సందు నుంచి ఇలా వచ్చేసాం. ఇదంతా క్యూ లైను. జాతర అప్పుడైతే ఇక్కడ బాగా మంది ఉంటారు. ఇప్పుడు జాతర కాదు కాబట్టి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి మంది చాలా తక్కువ ఉన్నారు. ఇలా మేము క్యూ లైన్లో నిలబడి అమ్మవారి దర్శనం కోసం వచ్చామండి గర్భగుడి దగ్గరికి. ఇలా ఒక 3-4 నిమిషాల తర్వాత దగ్గరికి వచ్చేసాం. ఇలా చూడండి పై భాగం. ఇక్కడ అమ్మవారి ముందల 2 శక్తి రూపాలను పెట్టారు. అటు ఒకటి ఇటు ఒకటి. ద్వారపాలకులు చాలా బాగున్నారు, ఎత్తుగా భీకరంగా ఉన్నారు. ఇక్కడ ఇది అమ్మవారి గర్భగుడి. అమ్మవారు 9 అడుగుల వరకు ఉంటారటండి. చాలా భీకరంగా తేజస్సుగా ఎలా ఉన్నారు చూడండి. ఇంత చూసినా భయం అయితే కాదు అమ్మవారిని, అంత దగ్గర నుంచి చూసినా చాలా బాగుంటుంది. ఇక్కడ వీళ్ళు ప్రతిష్ఠించిన అమ్మవారు. ఇంకా గర్భగుడిలో ఉన్న అమ్మవారు కింద ఉంటుంది, మూల విరాట్టు. చూడండి, ఈమె సేమ్ అలాగే ఉంటుంది. ఈ అమ్మవారి లెక్కనే పెద్ద విగ్రహం చేసి పెట్టారు. ఇలా మేము తీసుకువెళ్ళిన నైవేద్యాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టారు. మేము తీసుకువెళ్ళిన ప్రసాదాన్ని పెట్టి మాకు కొంచెం ఇచ్చారు. ఇలా గుడి ఎమ్మటి ఆ గర్భగుడి చుట్టూ ఇట్లా అమ్మవార్లను చెక్కి పెట్టారు. చాలా బాగుంది. ఇది అమ్మవారి ముందల ఇక్కడ ముడుపులు కడతారు. ఇక్కడ దర్శనం చేసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని కొద్దిసేపు కూర్చుంటారు. ఇక్కడ బియ్యాలు పోయాల్సిన వాళ్ళు ఇక్కడ బియ్యం కూడా పోస్తారు. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా అమ్ముతారండి. అమ్మవారికి మొక్కిన మొక్కులు పెట్టిన చీరలు ఉంటాయి కదా, ఇక్కడ పెట్టి అమ్ముతారు. ఇక్కడ ప్రసాదాలు, లడ్డు, పులిహోర మనకు కావాల్సినవి ఇక్కడ దొరుకుతాయి. అవి కూడా కొనుక్కోవచ్చు. మేము అమ్మవారిని దగ్గర నుంచి దర్శనం చేసుకొని ఇలా బయటికి వచ్చామండి. ఇలా అమ్మవారి గుడి ముందర ఇలా ఉంటుంది. మీరు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దగ్గర నుంచి చూసి అమ్మవారిని కోరికలు కోరుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నానండి. ఇదండి నా వీడియో. మేము తర్వాత వచ్చి అన్నం తిని 4 గంటల వరకు ఇంటికి వచ్చేసాము. ఇది అమ్మవారు maisigandi maisamma తల్లి.